అనంతపురం రాజకీయాలు హాట్ టాపిక్గా జరుగుతున్నాయి. అనంతపురంలో రాజకీయంగా చాలా వేడిగా ఉందని తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ప్రధానంగా ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ఈరోజు హుషారుగా ఈరోజు ముందుకు పరిగెడుతూ ఉన్నాయి. ఒక పక్క తెలుగుదేశం పార్టీ అయితే ఏంటి, మరో పక్క వైసీపీ పార్టీ అయితే, ఇండియా కూటమి ద్వారా ఈరోజు సిపిఐ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు చాలా జోరుగా ప్రచారంలో కూడా జరుగుతూ ఉంది. అందులో భాగంగా మనతో పాటు అనంతపురం అర్బన్ మైనార్టీగా ఈరోజు సీటు కేటాయించడం సిపిఐ పార్టీ, అదేవిధంగా ఇండియా కూటమి ద్వారా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థిగా ఈరోజు జాఫర్ గారికి అవకాశం రావడం చాలా ఆనందదాయకము. ఎందుకంటే ఈరోజు అనంతపురంలో ఎక్కువ శాతం మైనార్టీలు, అదేవిధంగా బలిజ సోదరులు కూడా ఎక్కువ శాతం మైనార్టీ ఓట్ బ్యాంకు కూడా ఉంది ఇక్కడ. అందులో భాగంగా అదే కోణంలో జాఫర్ గారికి అవకాశం ఇచ్చినట్లు తెలిసింది. ఆయనతో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఈరోజు మీకు ఇండియా కూటమి ద్వారా ఒక అవకాశం వచ్చింది, మరి ఏ విధంగా ఈరోజు ప్రజల్లో స్పందన ఏ విధంగా వస్తూ ఉంది?
కాంగ్రెస్ సిపిఎం బలపరుస్తున్న ఇండియా కూటమి అభ్యర్థిగా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను పోటీ చేస్తూ ఉన్నా. ఎంపీగా కాంగ్రెస్ పార్టీ వారు పోటీ చేస్తూ ఉన్నారు. ఇవాళ మంచి ఆదరణ ఉంది, ప్రజల్లో కూడా మంచి స్పందన వస్తూ ఉంది. నలభై ఏళ్ళుగా కమ్యూనిస్ట్ పార్టీలో నేను పనిచేస్తూ ఉన్నా. తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కుల కోసం ఉద్యోగస్తుల, ఉపాధ్యాయుల సమస్యలపైన వారి పరిష్కారం కొరకు కృషి చేయడం జరిగింది. ఇవాళ నిజ నిరుపేదలైనటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించడం వల్ల కమ్యూనిస్ట్ పార్టీ అగ్రభాగంలో ఉంది. అనేక అంశాలన్నీ కూడా ఇవన్నీ వాళ్ళందరూ కూడా దాన్ని గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవాళ ఎన్డీఏ కూటమిగా ఇవాళ టీడీపీ, జనసేన, బీజేపీతో వాళ్ళు పొత్తు పెట్టుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఇవాళ పదేళ్ల కాలంలో వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కటి కూడా పరిష్కారం కాలే. వాళ్ళ ధరలు తగ్గిస్తామన్నారు, నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తామన్నారు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, పదహైదు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తామని చెప్పారు, జన్ధన్ ఖాతాలో ఓపెన్ చేస్తాం ఓపెన్ చేసుకోమని చెప్పారు. ఎక్కడ పదహైదు రూపాయలు కూడా వేయలే. కానీ రెండో మారు ఏమంటా ఉన్నాడు నరేంద్ర మోడీ, మోదీ గ్యారంటీ అంటా ఉన్నాడు. ఏం గ్యారంటీ ఇస్తారు నేను అంటా ఉన్నా. అందుకే మోడీ ఏ రకమైనటువంటి గ్యారంటీ ఇవ్వడంలే. ఇవాళ మూడు కోట్ల మంది అందరికీ వాళ్ళందరికీ కూడా వాళ్ళ అనేక రకాలైన సదుపాయాలు కల్పిస్తామంటా ఉన్నారు. వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామంటాడు, ఇల్లు కట్టిస్తామంటాడు. అదేవిధంగా పైప్ లైన్ ద్వారా వాళ్ళందరికీ ఇంటింటికి గ్యాస్ ఇస్తానంటా ఉన్నాడు. మరి ఇంతకాలం ఏమి చేయలేదు కదా. పద్నాలుగు అంశాలపైన ఇవాళ మోదీ అందరూ కూడా ప్రజల ముందుకు వస్తా ఉన్నారు. ఇవాళ కులం పేరుతో, మతం పేరుతో ఇవాళ పరిపాలన చేస్తూ ఉన్నాడు, మత విభజనకు పూనుకుంటా ఉన్నాడు. అందుకనే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మతోన్మాదం ఇవాళ పెట్టి పెట్టేగిపోతూ ఉంది. ఆ పార్టీ మనకు ఆంధ్రప్రదేశ్కి ఏమి చేయలే. ఇవాళ ఒక్క సమస్య కూడా పరిష్కారం. అమరావతి రాజధానికి పిడికడ మట్టి చెమ్ము నీరు ఇచ్చినటువంటి పార్టీతో ఇవాళ చంద్రబాబు నాయుడు ఏ రకంగా పొత్తు పెట్టుకుంటాడో, పవన్ కళ్యాణ్కి ఏముంది, ఆయనకు పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు ఆయన. అందుకే సినిమా రంగంలో ఉన్నటువంటి వారు వారు వారికి అంతో ఇంతో పేరు. కానీ భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్న తర్వాత ఏ రకంగా ఓట్లు వేస్తారు? సిగ్గు లేదా మీకు ఓట్లు అడగడానికి? ఏ రకంగా వస్తారు ఆంధ్రప్రదేశ్కు నేను అంటా ఉన్నా. అమరావతి రాజధాని మీరు అంతా కూడా ఇవాళ పదేళ్ళు పదహైదేళ్ళు ప్రత్యేక హోదా అన్నవారు అమరావతి రాజధాని కూడా పట్టించుకోలే. విశాఖ ప్రైవేటీకరణ చేస్తామన్నారు, ప్రత్యేక హోదా విభజన హామీలు పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ ఒక్కటి కూడా పరిష్కారం చేయకపోతే వాళ్ళందరూ కూడా టీడీపీకి ఏ రకంగా ఓట్లేస్తారు నేను అంటా ఉన్నా. అందుకే మాట తప్పినటువంటి వారు, అందుకే వారితో పొత్తు పెట్టుకోవడం అన్న అనైతికం ఇది. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చినారు, దాదాపు ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చినారు కూడా. వాళ్ళు ఎక్కడ కూడా అభివృద్ధికి సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా లేదు కదా. వీరందరూ కూడా బీజేపీకి సరెండర్ అయిపోయారు. వైసీపీ టీడీపీ ఇవాళ బీజేపీకి సరెండర్ అయినారు. ఇవాళ ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి వచ్చిన తర్వాత పీసీసీ పగ్గాలు చేతబట్టిన తర్వాత ఇవాళ అందరూ కూడా కాంగ్రెస్ వైపును చూస్తూ ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ వాళ్ళ సోదరుడే అంతా తిరగబడతా ఉన్నారు. డాక్టర్ సునీత, ఇవాళ షర్మిలారెడ్డి వాళ్ళే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇవాళ
అయితే ఈరోజు పథకాల ద్వారా ఈరోజు ప్రజల్ని ఆకట్టుకుంటున్నారు. మరి మంచి పథకాలు పెడతా ఉన్నారు. మరి ప్రజలకి ఈరోజు వాళ్ళకి ఇంటి దగ్గరికే మరి టీడీపీ కానీ మేనిఫెస్టోలు చూసుకున్నట్లయితే ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు అని చెప్పేసి వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉన్నారు. వారికి మరి స్పందన ప్రజలు బాగా వస్తుందని చెప్తా ఉన్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు ఇంత బాగా స్పందన ఉంటే గతంలో చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు పెట్టాడు కదా, జన్మభూమి అనేటువంటి కార్యక్రమం పెట్టి ఆయన కూడా ఫిల విఫలమయ్యాడు. వారు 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 వాళ్ళ మనుషులే వాళ్ళు ఓడి ఓడించారు కదా. జన్మభూమి అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వాళ్ళంతా కూడా నడిపారు. మన మంచి సంక్షేమ పథకాలు పెట్టింటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలి కదా, ఎందుకు ఓడిపోయాడు? జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు అధికారంలో ఐదేళ్ళు ఉన్నాడు. నవరత్నాలని పేరు పెట్టినాడు. నవరత్నాలు పేరు పెట్టి పథకాలు మంచిగా ఉండొచ్చు, అమ్మఒడి మంచి పథకమే, కానీ అమ్మఒడికి డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తా ఉన్నాను? ఆరోగ్యశ్రీ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అమ్మఒడికి నీకు బీరు బ్రాందీ ద్వారా వచ్చేటువంటి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తే దానికి అమ్మఒడికి ఇస్తారా? సంక్షేమ పథకాలు ఆ డబ్బులు ఖర్చు పెడతారా? నేను అంటా ఉన్నా. మీరు మద్యపానం నిషేధం అంటారు కదా, ఇవాళ మద్యపానం నిషేధం అనేటువంటి చెప్పినటువంటి పెద్ద మనిషి ఇవాళ మీరే అంగళ్ళు పెట్టారు కదా, బీరు బ్రాందీ ఐవార్లతో అమ్మించినారు మీరు, సిగ్గు లేదా మీరు ఓట్లు అడగడానికి ఏ రకంగా అడుగుతారు నేను అంటా ఉన్నా. అందుకే జగన్మోహన్ రెడ్డిని అదేవిధంగా ఇండియా కూటమిని ఓడించండి, ఇండియా కూటమిని గెలిపించమని ఎందుకంటా ఉన్నామంటే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలే దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళు. మూడు పార్టీలే ఇవాళ పిలిపించిండేది, Congress party, communist party, Muslim League. వీరు అంతా కూడా దేశ స్వాతంత్ర సంగ్రామంలో ఉన్నారు. ఏమాత్రం పాత్ర లేనటువంటి భారతీయ జనతా పార్టీ సంఘ పరివార శక్తులు అధికారంలో ఉంటా ఉన్నారు. షర్మిలారెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా ఆమె వైపున, కాంగ్రెస్ పార్టీ వైపున చూస్తూ ఉన్నారు. వార్తా అలయన్స్లో ఈ రాష్ట్రంలో ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో ఒక పార్లమెంటు పోటీ చేస్తున్నాం.
అయితే ముఖ్యంగా అయితే ముఖ్యంగా ఇప్పుడు మీరు ప్రజల్లో ఏ విధంగా పోతా ఉంటారు?
అందులో భాగంగా
మరి ఇప్పుడు పథకాలు మీరు ప్రజలకు ఇచ్చే భరోసా ఏంటి అసలు?
పథకాలు ఇవాళ మంచిగా ఉండాలి. పథకాలు ఎందుకంటే ప్రజలకు మంచి పథకాలు పెట్టాలి, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా. అందుకే అది ఇండియా కూటమి వల్లే సాధ్యమవుతుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడు? ఒకవైపున అభివృద్ధి ఉండాలి, అభివృద్ధిని పట్టించుకోలే, ఉద్యోగ అవకాశాలు ఉండాలి, ఉపాధి ఉండాలి. కేవలం మీరంతా కూడా బటన్ నొక్కి డబ్బులు వేస్తామంటా ఉన్నారు. నేనంటా ఉన్నా ఇసుక ఉచితంగా ఇస్తే ఇండ్లు కట్టుకోరా? ఇవాళ మొత్తం అంతా టిప్పర్ ఇసుక కొనలేని పరిస్థితి ఉంది. కంకర పెరిగిపోయా, సిమెంట్ పెరిగిపోయా, ఏ రకంగా వాళ్ళంతా కూడా ఇండ్లు కట్టుకుంటారు? నేనంటా ఉన్నా అన్ని ధరలు పెరిగిపోయినాయి కదా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి కదా, పెట్రోల్ పెరిగాయి, డీజిల్ పెరిగాయి, వంట గ్యాస్ ధరలు పెరిగాయి. ఎక్కడ కంట్రోల్లో పెట్టినారు మీరు? ఎక్కడ ప్రశ్నిస్తారు బీజేపీని? ఒక్కటి కూడా మాట్లాడడంలే మీరు. అందరూ కూడా వాళ్ళ దగ్గర మోకరిల్లారు. మీరు మీరు మాట్లాడేటువంటి హక్కు ఎక్కడ ఉంది నేను అంటా ఉన్నా. అందుకే వాళ్ళ సునీత రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు కదా. ఇవాళ హంతకులు వివేకానంద హత్య చేసిన వాళ్ళు వెంట పెట్టుకొని ఓటు అడుగుతూ ఉన్నారు. ఏ రకంగా ఓటు అడుగుతారని నేను అంటా ఉన్నా. మేమంటా అడుగుతా ఉన్నా, మాకు హక్కు ఉంది, మాకు రైట్ ఉంది. ఇవాళ సిపిఐగా అర్హులైనటువంటి పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఇవాళ ఘనమైనటువంటి పోరాటం నిర్వహించినటువంటి పార్టీ, వేల మందికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇప్పించి వాళ్ళ ఇల్లు కట్టించినటువంటి ఇవాళ మాకు ఆ రకమైనటువంటి రైట్ ఉంది. అదేవిధంగా బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించాం. రైతుల పంటలకు సంబంధించినటువంటి నష్టపరిహారం ఇవ్వాలని, కరువు నుంచి కాపాడాలని, వలసలు ఆపాలని, రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, వారిని అందరూ కూడా కాపాడాలని చెప్పి ఉద్యమం నడిపాం. అనంతపురానికి సంబంధించి అభివృద్ధి అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తీసుకుని వస్తామన్నారు ఐదేళ్ల కాలంలో వచ్చిందా? మూడేళ్ళ మూడు నెలల్లో డంపింగ్ యార్డ్ మారుస్తామన్నారు అనంత ఎమ్మెల్యే, కానీ మార్చినారని నేను అడుగుతా ఉన్నా. మొక్కల పేరు మీద, కుక్కల పేరు మీదుగా అవినీతికి పాల్పడ్డారు కదా. అందుకే నేను వాళ్ళంటా ఉన్నా, నిజాయితీగా పనిచేసేటువంటి కమ్యూనిస్ట్ పార్టీని కాంగ్రెస్ కూటమిని గెలిపించండి, అనంతపురం అభివృద్ధి చేసి చూపిస్తాం, ఒక్కమారు అవకాశం ఇవ్వమంటా ఉన్నాం. ఇవాళ మనం తెలుగుదేశం పార్టీ వారి వాళ్ళంతా కూడా వాళ్ళకి చాలామందికి తెలియదు. వారు
అయితే ఈరోజు మరి కొత్తగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుబాటి మాత్రం నేను కూడా చాలా అభివృద్ధి చేస్తాను, మరి నాకు కూడా ఒక అవకాశం ఉందని అడుగుతా ఉన్నారు. మరి దాని గురించి
అది వారు ఇదివరకు కూడా రాప్తాడు ప్రాంతానికి సంబంధించిన వారు, వారంతా కూడా రాజకీయాలు ఇదివరకు ఉన్నారు. కానీ ఇప్పుడు కొత్తగా వస్తూ ఉన్నారు ప్రజల్లోకి. ఏ రకంగా అభివృద్ధి చేస్తారు వాళ్ళకు ప్రణాళిక ఉండాలి కదా. తెలుగుదేశం పార్టీ వారు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళకు రాలేదు, వాళ్ళ సీటు ఆశించారు రాలేదు. కానీ ఈయనకి ఇచ్చారు అభివృద్ధి. నేను నాకు ఓటేయండి అభివృద్ధి చేస్తామని కాదు, అభివృద్ధి చేసిన వాళ్ళకు ఓటేయండి నేను అంటా ఉన్నా. ఇవాళ మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి ఉద్యమం నడిపినాము, ఎన్ఆర్సీ సిఏఏ నల్ల చట్టాలకు వ్యతిరేక ఉద్యమం నడిపినాము, కరోనా కాలంలో ఇవాళ మనల్ని ఆదుకునేటువంటి కార్యక్రమాలు చేశాము, కులాలకు మతాలకు అతీతంగా ఇవాళ అంత్యక్రియల కార్యక్రమాలు చేపట్టాము, ఇవాళ పేద ప్రజలకు అండగా నిలబడ్డాం. మధ్య ప్రజలు పేద అందరూ కూడా మేధావులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఓటు వేసేటప్పుడు ఆలోచించమని కోరుతా ఉన్నాం, అభివృద్ధి చేసేటువంటి వారికి ఓటేమని కోరుతా ఉన్నాం.
అయితే ఈరోజు మీరు ప్రచారంలో భాగంగా ఇంటింటి కార్యక్రమంలో పోతున్నారు, మరి ఏ విధంగా స్పందిస్త స్పందన వస్తూ ఉంది? మరి రాబోయే రోజుల్లో మరి ఇండియా కూటమి గెలిచే అవకాశం ఉందా?
చాలా స్పష్టంగా కనపడుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళు చూశారు వైసీపీని, వైసీపీ అంటే కూడా అరాచక పాలన, విధ్వంస పాలన. చంద్రబాబు నాయుడు చూశారు, ఆయన కూడా నవ్వలేకుండా నవ్వుతూ ఉన్నాడు. బీజేపీ పక్కన నరేంద్ర మోడీ పక్కన కూర్చొని ఆయన నవ్వుతా అంటే నవ్వినట్టుగా లేదు ఆయన. అందుకే ఇదంతా కూడా ఆయన ఆయన కూడా భయం పట్టుకోయింది. రాజమండ్రి జైలుకు వచ్చిన తర్వాత ఇప్పుడు అందరూ కూడా బీజేపీతో సరెండర్ అయిపోవడం ఆయనతో పొత్తు పెట్టుకున్నారు. నేను అంటా ఉన్నా, గర్వంగా చెప్తా ఉన్నా, ధైర్యంగా మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ పేద ప్రజల సమస్యల పరిష్కారం కొరకు నాలుగు మార్లు ఐదు మార్లు నేను జైలు పోయినా. ఇవాళ ఇళ్ల స్థలాలు ఇప్పించాం, ఇవాళ కాలనీలన్నీ కూడా నిర్మాణం చేసినామంటే అది సిపిఐ ఘనత, రామకృష్ణ గారి ద్వారా పట్టాలు ఇప్పించినాం. ఇవాళ అల్ట్రాటెక్ కార్మికులను అర్ధరాత్రి కూడా బయటికి వాళ్ళ పంపితే ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నా. ఇవాళ అనంతపురం కార్పొరేషన్లో ఇవాళ మున్సిపాలిటీకి సంబంధించిన కార్మికులు మూడు వందల తొమ్మిది మందికి కనీస వేతనాలు ఇవ్వాలని ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నాం, సఫలీకృతమైనారు. అదేవిధంగా క్షయవ్యాధికి సంబంధించినటువంటి ఆ వ్యాధి నుంచి కాపాడాలని ప్రజలందరికీ కూడా వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించి ఊరికి దూరంగా తరలించాలని చెప్పి ఆమరణ నిరాహార దీక్ష కూర్చుని అది కూడా తరలింపు జరిగింది. ఇవే మా పెట్టుబడి. ప్రజల్లో ఉన్నాం, రక్తదాన శిబిరాలు పెట్టాం, హెల్త్ క్యాంప్స్ పెట్టాం, I camps పెట్టాం. అవసరం అనుకుంటే అభివృద్ధికి సంబంధించినటువంటి నేను ఘంటాపదంగా ధైర్యంగా చెప్పగలను. మీరు ఓటు వేయండి ఇండియా కూటమికి, కాంగ్రెస్ని గెలిపించండి, కమ్యూనిస్ట్ పార్టీని గెలిపించండి, అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్తా ఉన్నాం.
మరి ఇప్పటికే కర్ణాటక తెలుగు రాష్ట్రం
కర్ణాటకలో ఇవాళ తెలంగాణలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి అప్పుడున్నటువంటి డబుల్ ఇంజన్ సర్కారు పోయింది కదా. ఇవాళ ఏమంటా ఉన్నా నరేంద్ర మోడీ, అమిత్ షా కేరళలో డబుల్ ఇంజన్ సర్కారు ఓటేమన్నారు. ఇవాళ హిజాబ్కు వ్యతిరేకంగా అంతా కూడా మీరు అవమానపరిచారు ముస్లిం ఆడపిల్లల్ని, కళాశాలలో మీరు అందరూ కూడా అవమానపరిచారు. అది నీకేమన్నా అడ్డం వస్తుందని నేను అంటా ఉన్నా. అది మతము, వాళ్ళ విశ్వాసం, ధర్మం. అది హిందువులుగా వాళ్ళకు సాంప్రదాయం ఉంటుంది, సిక్కులకు సాంప్రదాయం ఉంటుంది, దాన్ని వ్యతిరేకించారు. ఇవాళ మొత్తం అంతా కూడా అభివృద్ధిని చూశారు. కర్ణాటకలో కూడా మొత్తం అంతా కూడా మూకమ్మడిగా ఇవాళ భారతీయ జనతా పార్టీని ఇంటికి పంపారు. తెలంగాణ కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినారంటే అందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఇవాళ తెలంగాణలో అధికారంలో కాంగ్రెస్ పార్టీని తీసుకురావడం జరిగింది. అదే ఇవాళ అంతా కూడా పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇవాళ జ ఇవాళ షర్మిలారెడ్డిని కాంగ్రెస్ పార్టీని అటువైపును చూస్తామన్నారు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఆలోచన చేస్తామన్నారు. కమ్యూనిస్టులు, కాంగ్రెస్ పార్టీ ఇవాళ దేశభక్తితో కూడుకున్నటువంటి పార్టీలు ఈ పార్టీకి ఓటేమంటా ఉన్నాం. కంకి కొడవలి అభ్యర్థికి ఓటేమంటా ఉన్నాం.
అమిత్ షా
కాంగ్రెస్ హస్తం గుర్తుకు ఓటేమంటా ఉన్నాం.
అమిత్ షా నాలుగు వందలు.
అమిత్ షా ఏమంటారు, ఆయన పార్లమెంట్ ఆయన చెప్తారు సీఏని అమలుపరుస్తాం, ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అంతా కూడా మేము రద్దు చేస్తాం. పురంధేశ్వరి కూడా మాట్లాడతారు, మరి నాలుగు ఖర్చుకొని మరి నేను అనలేదు అంటా ఉన్నారు. మాట మీద ఉండడంలా వీళ్ళు. అందుకే వీళ్ళందరూ కూడా కులం పేరుతో మతం పేరుతో రాజకీయాలు చేసేటువంటి వారు. వైసీపీకి టీడీపీకి వేసి బీజేపీకే ఓటు పోయేది అది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ కంకి కూడా గుర్తుకు వేయాలి, హస్తం గుర్తుకు ఓటు వేయడం ద్వారానే మన బాధ్యత అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇవాళ అనంతపురం అభివృద్ధి జరగాలన్నా, రక్షణ ఉండాలన్నా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీని కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కోరుతా ఉన్నా.
అయితే ఇప్పుడు మీరు ఇండియా కూటమి ద్వారా మరి సిపిఐ ఇక్కడ అనంతపురంలో మీరు ఎమ్మెల్యేకి ఏ ఏ గుర్తుకు ఓటేయాలి ప్రజలు?
అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా కాంగ్రెస్లో కాంగ్రెస్ పొత్తులో భాగంగా ఇండియా కూటమిగా నేను ఇక్కడ అభ్య ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేస్తా ఉన్నా. కంకి గొడవలు గుర్తుకు ఓటేయమంటా ఉన్నాం. ఇవాళ మీతో ఉంటా ఉన్నాం, నిత్యం ప్రజల సమస్యలపైన మీతో ఉంటా ఉన్నాం.
ఎంపీ ఎంపీ ఎంపీ
కాబట్టి ఇవాళ ఎంపీకి కాంగ్రెస్కి వేయాలి, హస్తం గుర్తుకు ఓటు వేయాలి, పాలమల్లికి ఓటు ఓటు వేయాలి. ఆ రకంగా హృదయపూర్వకంగా ఇవాళ ఓటర్ మహాశివులందరికీ, అనంతపురం పుర ప్రముఖ ప్రముఖులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ కంకి గొడవలకి హస్తం గుర్తుకు ఓటేమని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు ఇండియా కూటమితోనే ప్రజలకు మేలు జరుగుతుంది. రాబోయే భవిష్యత్తు కాలం రావాలంటే ఖచ్చితంగా ఇండియా కూటమి రావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మన అనంతపురం అర్బన్కి వచ్చేసి కంకి కొడవలి గుర్తుకి ఓటు వేయాలని సిపిఐ పార్టీగా అభ్యర్థిస్తున్నారు. అదేవిధంగా ఎంపీకి హస్తం గుర్తుకు ఓటు వేయాలని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.